హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మనం పన్నీర్ బటర్ మసాలా రెసిపీని చేసుకుందాం ముందుగా దీన్ని తయారు చేయడానికి కావలసిన పదార్థాలన్నింటినీ సిద్ధం చేసుకుందాం రెండు ఉల్లిపాయలని మూడు టమాటాలని సన్నగా ముక్కలు చేసి పెట్టుకుందాం బటర్ కాజు బిర్యానీ ఆకు అల్లం వెల్లుల్లి మిర్చి బట్టర్ యాలకులు లవంగాలు ఇవన్నీ సిద్ధం చేసుకుని మనం ఇంకా బాణంలో మూడు చెంచాల నూనె తీసుకుని అందులో బటర్ యాడ్ చేద్దాం ఇప్పుడు మనం యాలకులు లవంగాలు తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలని మనం యాడ్ చేద్దాం ఉల్లిపాయలు ఇలా దూరగా వేగుతున్నప్పుడు అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేద్దాం ఇలా దానికి మనం టమాటాల మొక్కలను కూడా యాడ్ చేద్దాం కాజుని యాడ్ చేస్తున్నాం దీన్ని మనం సన్నని మంట మీద కాసే పొడకనిద్దాం తర్వాత పొయ్యి కట్టేసి చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం ఈ మిశ్రమాన్ని పేస్ట్ చేసుకుని పక్కన పెడదాం ఫర్దర్ ప్రాసెస్ని కంటిన్యూ చేద్దాం పానల్లో రెండు చెంచాల నూనె కొద్దిగా బట్టర్ యాడ్ చేద్దాం సన్నగా దొరుకున్న ఉల్లిపాయలని మిర్చిని బిర్యానీ ఆకుని దీనికి యాడ్ చేద్దాం ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం ముందు మిక్సీ చేసుకున్నటువంటి దాన్ని దీనికి మనం యాడ్ చేద్దాం కొద్దిగా ఉప్పు పసుపు కొరియాండర్ పౌడర్ జీరా పౌడర్ గరం మసాలా వీటన్నిటినీ ఈ మిశ్రమానికి మనం యాడ్ చేద్దాం దీనికి మనం కశ్మీరీ చిల్లీ పౌడర్ని యాడ్ చేద్దాం కశ్మీరీ చిల్లీ పౌడర్ ప్రత్యేకత ఏంటంటే ఇది కారం ఉండదు కలర్ మాత్రం ఉంటుంది కలర్ కోసం మనం అలా వాడతాం ఇప్పుడు మనం పన్నీర్ ముక్కల్ని ఈ విధంగా రెడీ చేసుకుని ఈ మిశ్రమానికి యాడ్ చేద్దాం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడిన తర్వాత కలర్ చూసారా ఏ విధంగా చేంజ్ అయిందో ఇది ఫ్రెండ్స్ పన్నీర్ బటర్ మసాలా తయారు చేసే విధానం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్